స్పెషల్ డిఎస్పి గిరిజన ప్రాంతాలు అమలు చేయాలి. స్పెషల్ డిఎస్పి గిరిజన ప్రాంతాలు అమలు చేయాలి. జీవో నెంబర్ 3 అమలు చేయాలి.
ఆదివాసీ గిరిజన సంఘం, వివిధ ప్రజా సంఘాలు, విద్యార్థులు కానీ, యువజన సంఘాలు కానీ, కార్మిక సంఘాలు గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి ఇప్పటికే నిరుద్యోగ సమస్యతో బాధపడుతున్నటువంటి గిరిజన యువత యువకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా స్పెషల్ డిఎస్సి నిర్వహించాలని జీవో నెంబర్ 3 కేంద్ర ప్రభుత్వం ఈరోజు రద్దు చేసింది. జీవో నెంబర్ 3ని పునరుద్ధరించడానికి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం సుప్రీంకోర్టులో రిట్ వేయాలని చెప్పేసి, లేదా దానికి సమాంతరమైనటువంటి ఆర్డినెన్స్ తీసుకొచ్చి గిరిజన ప్రాంతంలో నిరుద్యోగ సమస్య పరిష్కారం చేయాలని చెప్పేసి ఆదివాసీ గిరిజన సంఘం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేస్తుంది. దానికి మద్దతుగా ప్రజా సంఘాలుగా కూడా మద్దతు తెలియజేస్తా ఉన్నాం. 16,000 డిఎస్సి పోస్టులు ఈరోజు ఎగ్జామ్ పెట్టారు, తీస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు, తీస్తామన్నారు. అందులో గిరిజనులకు సంబంధించి 720 పోస్టులు మినహాయించి మిగతా పోస్టులకి నోటిఫికేషన్ కానీ రిజల్ట్ కానీ ఇవ్వాలని చెప్పేసి గిరిజన సంఘాలు అనేక సార్లు పోరాటాలు నిర్వహిస్తున్నాయి, బందులు చేస్తున్నాయి. అయినా రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ 3ని లేదు, గిరిజన ప్రాంతంకి ఇది స్పెషల్ డిఎస్సి నిర్వహించకుండా అన్యాయం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే గిరిజన ప్రాంతంలో అనేక సమస్యలతో అభివృద్ధికి దూరంగా ఉన్నటువంటి ఆ ప్రాంతాల అభివృద్ధి కావాలంటే చదువుకున్నటువంటి యువతి యువకులకు ఉద్యోగాలు రావాలి. ఈరోజు బీఈడీ చేసినటువంటి గిరిజనులకి రిజర్వేషన్ ఉండాలి. 50% రిజర్వేషన్ దాటిపోయిందనే నెపంతో టెక్నికల్గా చిన్న కారణం పెట్టి జీవో నెంబర్ 3ని రద్దు చేశారు. అందుకని కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టులో రిట్ వేసి వెయ్యాలి ఒకటి డిమాండ్. రెండోది ఏంటంటే స్పెషల్ డిఎస్సి నిర్వహించాలి. స్పెషల్ డిఎస్సిలో వాళ్ళు కేటాయించినటువంటి 720 పోస్టులు ఏవైతే ఉన్నాయో వాటిని వెంటనే భర్తీ చేయాలని మీ ద్వారా తెలియజేస్తున్నాం.
జీవో నెంబర్ 3ని పకడ్బందీగా అమలు చేయాలి. జీవో నెంబర్ 3ని పకడ్బందీగా అమలు చేయాలి. గిరిజన సంఘం వర్ధిల్లాలి. ఆంధ్రప్రదేశ్ గిరిజన సంఘం. డిఎస్పి గిరిజన ప్రాంతాలు నిర్మించాలి. గిరిజన గ్రామాల్లో స్పెషల్ డిఎస్పి నిర్వహించాలి. అమలు చేయాలి. జీవో నెంబర్ 3ని పకడ్బందీగా అమలు చేయాలి. గిరిజన గ్రామాలు అన్ని గ్రామాలకు మౌలిక వసతి కల్పించాలి. గిరిజన